మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక భద్రతా పెన్షన్లు వచ్చే నెల నుంచే పెరగనున్నాయి. అయితే ఇక్కడ వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల పెన్షన్లు ఎంతవరకు పెరుగుతాయి, అదేవిధంగా వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు ఎంతవరకు పెరుగుతాయి, ఆ తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చినట్టుగా ఏప్రిల్ నెల నుంచే ఈ పెరిగిన పెన్షన్లకు సంబంధించినటువంటి బకాయిలను కూడా రిలీజ్ చేస్తామని వారు తెలియజేశారు. దీనిని బట్టి ఈ 3 నెలలకు సంబంధించినటువంటి బకాయిలు ఇక్కడ వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళలకు ఎంత విడుదల కానున్నాయి, వికలాంగులకు ఈ 3 నెలల బకాయిలు ఎంత విడుదల కానున్నాయి, టోటల్గా మనకు ఈ జూలై నెలలో వృద్ధుల, వితంతువులకు ఎన్ని వేల రూపాయల పెన్షన్ అందనున్నది, వికలాంగులకు ఎన్ని వేల రూపాయల పెన్షన్ అందనున్నది, దీంతో పాటుగా ఇక్కడ కొత్త పెన్షన్లకు సంబంధించి వయోపరిమితిని కూడా తెలుగుదేశం పార్టీ తగ్గిస్తామని మేనిఫెస్టోలో తెలియజేసింది. ఈ పెన్షన్ల పెంపుదల అనేది ఏ విధంగా జరగనున్నది, కొత్త పెన్షన్లు ఎవరెవరికి అందనున్నాయి, 15,000 రూపాయలు మరియు 10,000 రూపాయలు ఎవరెవరికి అందనున్నాయి, ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ను ఈ వీడియో ద్వారా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇప్పటికే 3,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, గీతా కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, ఈ విధంగా ఈ 12 రకాల కేటగిరీలకు సంబంధించినటువంటి 3,000 రూపాయల పెన్షను మనకు వచ్చే నెలలో 4,000 రూపాయలకు పెరగడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఇక్కడ వికలాంగులకు సంబంధించి ఇప్పటికే 3,000 రూపాయలు తీసుకుంటున్నటువంటి వికలాంగుల పెన్షను ఒకేసారి 6,000 రూపాయలకు పెరగడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇతరుల కేటగిరీకి సంబంధించి పెన్షను మనకు 4,000 రూపాయలు, వికలాంగుల పెన్షను 6,000 రూపాయలకు పెరగడం అనేది జరుగుతుంది. అయితే ఈ పెరిగే పెన్షన్లను కూడా ఏప్రిల్ నెల నుంచే అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఏప్రిల్ నెల నుంచి అంటే ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి 3 నెలలకు సంబంధించినటువంటి 1000 1000 రూపాయలు 3,000 కలుపుకుంటే టోటల్గా 7,000 రూపాయల పెన్షన్ అనేది జూలై నెలలో వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, గీతా కార్మికులకు, చేనేత కార్మికులకు అందడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత వికలాంగులకు సంబంధించి ఇక్కడ జూలై నెలలో 6,000 రూపాయల పెన్షన్ అందనున్నది. కాకపోతే వీరికి ఏప్రిల్ నెల నుంచే ఈ పెరిగిన పెన్షన్లు అందిస్తామని తెలియజేశారు. కాబట్టి ఏప్రిల్, మే, జూన్ నెల వరకు వీరికి 3-3 వేల రూపాయల పెన్షన్ అనేది అందింది. ఇక మిగిలినటువంటి 3-3 వేల రూపాయలు అంటే ఏప్రిల్ 3,000, మే 3,000, జూన్ 3,000, ఈ 3 నెలలకు కలిపినటువంటి 3-3 వేల రూపాయలు 9,000 రూపాయలు. ఇక తర్వాత జూలై నెలకు సంబంధించినటువంటి 6,000 రూపాయలు, టోటల్గా 15,000 రూపాయలు వారికి జూలై నెలలో అందనున్నాయి. కాకపోతే ఇక్కడ ఒక సందిగ్ధం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ 3 నెలల బకాయిలను 3,000 రూపాయలను, జూలై నెలకు సంబంధించినటువంటి 4,000 రూపాయలను, 7,000 రూపాయలను అందిస్తామని తెలియజేశారు. కానీ ఈ వికలాంగులకు సంబంధించి 3 నెలల బకాయిలు 9,000, జూలై నెల పెన్షన్ 6,000, 15,000 రూపాయలు అందిస్తామని వారు ఎక్కడా చెప్పలేదు. కాబట్టి దీని మీద వికలాంగులకు కొద్దిగా డౌట్ ఉంది. ఎనీహో మనకు వచ్చే నెలలో ఈ 15,000 రూపాయలు అందుతాయా లేదా, లేకపోతే కేవలం 6,000 రూపాయలే అందజేసి బకాయిలను ఆపుతారా అన్నది మనకు రాబోయే కాలంలో తెలుస్తుంది. ఇక తర్వాత మనకు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి వారు హామీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 60 సంవత్సరాలు నిండిన తర్వాతనే వారికి పెన్షన్లను శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మేనిఫెస్టోలో తెలియజేసింది ఏంటి అంటే ఇక్కడ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలలోని ముస్లింలకు వీరందరికీ కూడా 50 సంవత్సరాలు నిండిన వెంటనే నెలకు 4,000 రూపాయల పెన్షన్ను అందిస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ బీసీ కమ్యూనిటీలోని అన్ని కులాల వారికి, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలలోని అన్ని కులాల వారికి మరియు మైనార్టీలలోని ముస్లింలకు 50 సంవత్సరాలు నిండిన వెంటనే వారికి 4,000 రూపాయలు అందడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత వికలాంగులకు మరో శుభవార్త ఏంటి అంటే ఇక్కడ పూర్తి స్థాయి వైకల్యము కలిగినటువంటి వారికి నెలకు 15,000 రూపాయలు అందిస్తామని వారు మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం అనేది జరిగింది. పూర్తి స్థాయి వైకల్యం అంటే ఏంటి అంటే ఇక్కడ మనకు 100కు 100% ఉన్నట్టయితే వారికి పూర్తి స్థాయి వైకల్యం ఉన్నట్టుగా నిర్ధారణ అనేది జరుగుతుంది. కాకపోతే ఇక్కడ 100కు 100% ఉన్నటువంటి అందరికీ ఈ 15,000 రూపాయలు ఇస్తారా, లేకపోతే కేవలం మంచానికే పరిమితమయ్యి లేవలేనటువంటి వారికి మాత్రమే ఈ 15,000 రూపాయలు అందిస్తారా అనేది కొద్దిగా సందిగ్ధంగా ఉంది. దీనికి ప్రభుత్వం యొక్క విధి విధానాలు ఖరారైన తర్వాతనే మనకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఇక తర్వాత దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 రూపాయల పెన్షన్ అందిస్తామని కూడా వారు మేనిఫెస్టోలో తెలియజేశారు. దీర్ఘకాలిక వ్యాధులలో వారు ఇప్పటికే ప్రకటించారు, కిడ్నీ బాధితులు అంటే మూత్రపిండాలు ఖరాబ్ అయినటువంటి వాళ్ళు, డయాలసిస్ చేసుకుంటున్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉంటారో వారికి ఈ 10,000 రూపాయలు అందనున్నాయి. వీరితో పాటుగా దీర్ఘకాలిక వ్యాధులు ఇంకా చాలా ఉన్నాయి. ఏ వ్యాధులు గుర్తించి ఈ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులలో చేర్చి వీరికి నెలకు 10,000 రూపాయలు అందిస్తారనేది కూడా మనకు గవర్నమెంటు విధి విధానాలు ఖరారు చేసిన తర్వాతనే మనకు పూర్తి వివరాలు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.